19 అవతారాలు. సాధారణంగా మనకు దశ అవతారాలు లేదా విష్ణువు యొక్క 10 అవతారాల గురించి తెలుసు. కానీ శివునికి అవతారాలు ఉన్నాయని మీకు తెలుసా? నిజానికి శివుడికి 19 అవతారాలు ఉన్నాయి. దేవుని యొక్క సంతతికి చెందిన ఈ అవతారాలు ఉద్దేశ్యపూర్వకంగానే భూమిపై మానవ రూపంలో ఉంటాయి. సాధారణంగా అవతారం ప్రధాన ఉద్దేశ్యం చెడును నాశనం చేయటం మరియు మానవుల యొక్క జీవితాన్ని సులభతరం చేయటానికి ఉంటుంది. ఇక పరమశివుడి గురించి మాట్లాడితే మాకు 19 అవతారాలలో చాలా కొన్ని మాత్రమే తెలుసు. శివుని యొక్క ప్రతి అవతారం ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యతను కలిగి ఉంది. పరమశివుడి యొక్క 19 అవతారాలలో ప్రతి ఒక్కదానికి ఒక నిర్దిష్టమైన ప్రయోజనం మరియు మానవాళి శ్రేయస్సే అంతిమ ఉద్దేశ్యంగా కలిగి ఉన్నాయి. కాబట్టి మీరు పరమశివుడి యొక్క 19 అవతారాల గురించి మరింత తెలుసుకోవాలనుకుంటే ఈ కార్యక్రమాన్ని చూద్దామండి. పిప్లాద్ అవతారం. శివుడు మహర్షి దధీచి ఇంటిలో పిప్లాద్గా జన్మించాడు. అయితే పిప్లాద్ జన్మించటానికి ముందే మహర్షి దధీచి ఇంటిని వదిలి వెళ్ళిపోయాడు. పిప్లాద్ పెరిగి పెద్దయిన తర్వాత తన తండ్రి ఇల్లు వదిలి వెళ్ళటానికి కారణం శని యొక్క చెడు ప్రభావం అని తెలుసుకున్నాడు. అందువల్ల పిప్లాద్ అతని ఖగోళ నివాసం నుంచి శనిని క్షీణించమని శపించాడు. తర్వాత అతని పరిస్థితిపై శివుడు జాలిపడి క్షమించాడు. అయితే 16 సంవత్సరాల లోపు వారి మీద ఎప్పటికీ ప్రభావం చూపకూడదని చెప్పాడు. అందువల్ల శివుణ్ణి పిప్లాద్ రూపంలో పూజిస్తూ శని దోషాన్ని వదిలించుకుంటుంటారు. నంది అవతారం. నంది లేదా ఎద్దు శివుని యొక్క వాహనంగా ఉంది. భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో శివుణ్ణి నంది రూపంలో పూజిస్తారు. శివుడు నంది అవతారంలో పశువులకు రక్షకుడిగా ఉంటారని పరిగణిస్తారు. ఎద్దు లేదా నంది 4 చేతులతో ఉంటుంది. 2 చేతులు కలిపి ఉంటాయి. మరో 2 చేతుల్లో గొడ్డలి మరియు జింక పట్టుకుని ఉంటారు. వీరభద్ర అవతారం. సతీదేవి దక్షయజ్ఞంలో ఆత్మాహుతి చేసుకున్న తర్వాత శివుడికి చాలా కోపం వచ్చింది. శివుడు అతని తల నుంచి ఒక వెంట్రుకను తెంపి మైదానంలోకి విసిరాడు. ఆ వెంట్రుక నుంచి వీరభద్ర మరియు రుద్రకాళి జన్మించారు. ఇది శివుడి యొక్క అత్యంత తీవ్రమైన అవతారం. అతను పుర్రెల దండ ధరించి భయానకమైన ఆయుధాలు పట్టుకుని మరియు 3 మండుతున్న కళ్లతో ఒక చీకటి దేవుడుగా కనపడతాడు. శివుడి యొక్క ఈ అవతారంలోనే యజ్ఞం వద్ద దక్షుని యొక్క తలను తెంచబడింది. భైరవ అవతారం. శివుడు, బ్రహ్మ మరియు విష్ణువు ఆధిపత్య పోరాట సమయంలో ఈ అవతారం పుట్టింది. బ్రహ్మ అతని ఆధిపత్యం గురించి అబద్ధం చెప్పిన సమయంలో శివుడు భైరవ రూపంలో బ్రహ్మ యొక్క 5వ తలను నరికాడు. బ్రహ్మ తల నరకటం వలన బ్రహ్మహత్యాపాతకం చుట్టుకుంది. అప్పుడు శివుడు బ్రహ్మ పుర్రె పట్టుకొని 12 సంవత్సరాల పాటు భిక్షాటం చేశాడు. ఈ రూపంలోనే శివుడు అన్ని శక్తిపీఠాలకు కాపలా ఉంటారని చెబుతుంటారు. అశ్వత్థామ అవతారం. క్షీరసాగర మథన సమయంలో శివుడు ప్రాణాంతకమైన విషం తీసుకున్నాడు. అతని గొంతులో విషం మండటం ప్రారంభమైంది. లార్డ్ విష్ణువు శివుని నుండి విషం బయటకు రాకుండా వరం ఇచ్చాడు. అప్పుడు శివుడు విష్ణువుకి భూలోకంలో ద్రోణకుమారుడిగా పుడతానని వరం ఇచ్చాడు. మొత్తం క్షత్రియులను చంపుతానని కూడా చెప్పాడు. అందువలన విష్ణువు అశ్వత్థామగా జన్మించాడు.
శరభావతారం. శరభావతారంలో శివుడు ఒక భాగం పక్షి, మరొక భాగం సింహం రూపంలో ఉంటుంది. శివపురాణం ప్రకారం విష్ణువు యొక్క నరసింహ అవతారాన్ని మచ్చిక చేసుకోవడానికి శివుడు శరభ అవతారం ఎత్తాడు. ఇక గృహపతి అవతారం. శివుడు విశ్వనర్ అనే బ్రాహ్మణుడి ఇంట కొడుకుగా జన్మించాడు. విశ్వనర్ అతని కొడుకుకు గృహపతి అని పేరు పెట్టాడు. గృహపతికి 9 సంవత్సరాలు వచ్చిన తర్వాత చనిపోతాడని నారదుడు అతని తల్లిదండ్రులకు చెప్పాడు. అందువలన గృహపతి మరణాన్ని జయించేందుకు కాశీకి వెళ్ళాడు. గృహపతి శివుని అనుగ్రహం చేత మృత్యువుని జయించాడు. దుర్వాస అవతారం. శివుడు విశ్వంలో క్రమశిక్షణ నిర్వహించటానికి ఈ రూపాన్ని ధరించాడు. దుర్వాసుడు గొప్ప యోగి మరియు తక్కువ నిగ్రహం కలవారని ప్రసిద్ధిగాంచారు. హనుమాన్ అవతారం. హనుమంతుడు శివుడి అవతారాలలో ఒకటి. రాముడు రూపంలో ఉన్న విష్ణువుకు సేవ చేయడానికి శివుడు హనుమాన్ రూపంలో అవతరించారు. ఇక వృషభ అవతారం. సముద్ర మంథనం తర్వాత ఒకసారి విష్ణువు పాతాళలోకానికి వెళ్ళాడు. అక్కడ అతను అందమైన మహిళల పట్ల తీవ్రమైన మోహాన్ని కలిగి ఉన్నాడు. విష్ణువు అక్కడ నివసించిన కాలంలో అనేక మంది కుమారులు జన్మించారు. కానీ అతని కుమారులందరూ చాలా క్రూరంగా మరియు వికృతంగా ఉండేవారు. వారు మొత్తం దేవతల్ని మానవులను వేధించడం ప్రారంభించారు. అప్పుడు లార్డ్ శివ ఎద్దు లేదా వృషభ రూపంలో విష్ణుమూర్తి యొక్క కుమారులను చంపాడు. అప్పుడు విష్ణువు ఎద్దుతో పోరాటానికి వచ్చాడు. కానీ ఎద్దును పరమేశ్వరుని అవతారం అని గుర్తించిన తర్వాత అతను అతని నివాసానికి తిరిగి వెళ్ళిపోయాడు. యతినాథ్ అవతారం. ఒకప్పుడు ఆహుక్ అనే గిరిజనుడు ఉండేవాడు. అతను అతని భార్య శివుని యొక్క భక్తులు. ఒకరోజు శివుడు యతినాథ్ రూపంలో వారికి దర్శనమిచ్చాడు. అయితే వారి గుడిసె కేవలం ఇద్దరు పడుకోవడానికి మాత్రమే సరిపోతుంది. అందువల్ల ఆహుక్ బయట పడుకొని యతినాథ్ను లోపల పడుకోమని చెప్పాడు. దురదృష్టవశాత్తు ఆహుక్ రాత్రి సమయంలో ఒక క్రూరమృగం చేత చంపబడ్డాడు. ఉదయం ఆహుక్ చనిపోయినట్టు కనుగొని తను కూడా చనిపోవాలని నిర్ణయించుకుంది అతని భార్య. అప్పుడు శివుడు అతని నిజ రూపంలో కనిపించి పునర్జన్మలో ఆమె మరియు ఆమె భర్త నలమహారాజు మరియు దమయంతులుగా జన్మిస్తారని చెప్పాడు. అప్పుడు వారు శివదేవుడిలో ఐక్యమైపోయారు. కృష్ణ దర్శన అవతారం. శివుడు ఒక వ్యక్తి జీవితంలో యజ్ఞాలు మరియు ఆచారాల యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేయడానికి ఈ అవతారం జరిగింది. సురేశ్వర అవతారం. శివుడు ఒకసారి భక్తుల్ని పరీక్షించడానికి ఇంద్ర రూపంలో వచ్చాడు. అందువల్ల ఈ అవతారాన్ని సురేశ్వర అవతారం అని కూడా చెప్తారు. భిక్షువర్య అవతారం. శివుని యొక్క ఈ అవతారం మానవుల్ని అన్ని రకాల ప్రమాదాల నుంచి కాపాడటానికి జరిగింది. కిరీట్ లేదా వేటగాడు అవతారం. అర్జునుడు ధ్యానం చేసుకుంటున్న సమయంలో శివుడు ఒక వేటగాడు లేదా కిరీట్ రూపంలో వచ్చాడు. దుర్యోధనుడు అర్జునుడిని చంపటానికి మూక అనే రాక్షసుడిని పంపాడు. మూక ఒక పంది రూపంలో వచ్చింది. అర్జునుడు తాను ధ్యానంలో లీనమై ఉండగా తన ఏకాగ్రతను భంగపరుస్తూ అకస్మాత్తుగా బిగ్గరగా ఒక శబ్దం వచ్చింది. అప్పుడు కళ్ళు తెరిచి ఆ మూకను చూశాడు. అర్జునుడు మరియు వేటగాడు ఒకేసారి పంది మీద బాణాలు వేశారు. ఇద్దరూ కలిపి పందిని ఓడించారు. అర్జునుడితో ఒక ద్వంద్వ యుద్ధం కోసం వేటగాడు రూపంలో ఉన్న శివుడు సవాలు విసిరాడు. అప్పుడు శివుడు అర్జునుడి యొక్క శౌర్యాన్ని మెచ్చి పాశుపతాస్త్రాన్ని బహుమతిగా ఇచ్చాడు. సొంతం తారక అవతారం. శివుడు పార్వతిని వివాహం చేసుకోవడానికి ఆమె తండ్రి హిమాలయం నుంచి అనుమతి కోసం ఈ అవతారాన్ని ఎత్తాడు. బ్రహ్మచారి అవతారం. పార్వతి ఆమె భర్త పరమశివుని పొందటానికి ప్రార్థన చేసే సమయంలో శివుడు పార్వతీదేవిని పరీక్షించటానికి ఈ అవతారం ఎత్తాల్సి వచ్చింది. యక్షేశ్వర అవతారం. శివుడు దేవతల యొక్క మనస్సుల్లోకి వచ్చినప్పుడు అహాన్ని తొలగించటానికి ఈ అవతారాన్ని ఎత్తాడు. అవధూత అవతారం. ఇంద్రుని యొక్క అహంకారాన్ని తగ్గించటానికి శివుడు ఈ అవతారాన్ని తీసుకున్నాడు. చూసారా, శివుడి యొక్క 19 అవతారాలు.